జై జగన్మోహన్ రెడ్డి.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, వివేకానంద కాలనీ కార్యకర్తలకు, అభిమానులకు, అలాగే ఆ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు వివేకానంద కాలనీ గ్రామ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ పుట్టినరోజు వేడుకలు జరపడం జరిగింది. అలాగే నిన్న మా రాచమల్ల శివప్రసాద్ అన్న గారి పుట్టినరోజు కూడా ఘనంగా వివేకానంద కాలనీ నుంచి ఘనంగా జరపడం జరిగింది. అలాగే ఈరోజు మనం మన ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కమిటీ సభ్యులు మేము జగనన్నకు సైనికం, మేము జ జగనన్నకు సైనికులుగా పనిచేస్తాము, ఖచ్చితంగా మమ్మల్ని మీరు మీ కమిటీలో చేర్చుకోండి, ఖచ్చితంగా మీరు చేర్చుకోండి అని పదే పదే మన ఇంటి దగ్గరకు వచ్చి అన్న నా పేరు పలాని పేరు, నా పేరు రాసుకోండి, నేను జగనన్న సైన్యంలో ఉంటా, సోషల్ మీడియాలో కానీ మహిళా విభాగంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో సాటిస్ఫై అయినారు. అయినా ఈ రోజు కూడా పిలిచినంతలకే జగనన్న పుట్టినరోజు, జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ వచ్చి మన ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ముఖ్యమైన నాయకులు మా గ్రామ కమిటీ సభ్యులు. అందులో మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజుకు ఇలాగే సేవా కార్యక్రమం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అందులో ముఖ్యమంత్రి మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి అందరూ ఆ పథకాలకు ఆకర్షితులై ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు. మా ప్రసాద్ రెడ్డి అన్న రాచమల్ల శివప్రసాద్ రెడ్డి అన్న ఖచ్చితంగా ఎమ్మెల్యే అవుతాడు. మనకు ఖచ్చితంగా మంత్రిగా మన ప్రొద్దుటూరుకి వస్తాడు ప్రసాద్ రెడ్డి అన్న, దాంట్లో నో డౌట్. అలాగే వీరికి వచ్చిన మన కార్యకర్తలకు, మన వార్డు మెంబర్లకు, మా కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
నా పేరు ఇరిపోతుల సుధాకరు. నేను డిస్టిక్ జిల్లా జాయింట్ సెక్రటరీ వైఎస్ఆర్సిపి. మన ప్రొద్దుటూరులో వివేకానంద కాలనీలో పద్దున వార్డు మాది. మా గ్రామ సభలు అంతా కలుసుకొని జగనన్న పుట్టినరోజు జరుపుకుంటున్నాము. అలాగే నిన్నటి దినము మా మాజీ ఎమ్మెల్యే గారు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు నిన్న ఆయనది ఘనంగా జరుపుకున్నాము. ఇలా ఆయన మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలుస్తాడు, మంత్రి అయి వస్తాడు, జగన్ సార్ సీఎం అవుతాడు, మన సన్నల కష్టాలను తీరిపోతాయి, మనమంతా క్షేమంగా ఉంటామని చెప్పి కోరుకుంటున్నాము.
మీడియా అన్న వాళ్లకు, ఇక్కడికి వచ్చినటువంటి మా వివేకానంద కాలనీ ప్రజలకు అందరికీ నమస్కారము. ఇక్కడ జగనన్న పుట్టినరోజు సందర్భంగా మేము కేక్ కోసి వేడుకలు చేసుకుంటున్నాము. రాచమల్లన్న పుట్టినరోజు కూడా నిన్న ఆశ్రమంలో మా అన్నకు బాగా కేక్ కోసి గ్రాండ్ గా సర్ప్రైజ్ చేశారు. చాలా బాగా చేసుకున్నాము. మా జగనన్న చేసే అభివృద్ధి పథకాలన్నీ చాలా బాగా చేశారు కాబట్టి నెక్స్ట్ సీఎం గా మా జగనన్నే వస్తాడని కోరుకుంటూ మేము గెలిపించుకుంటామంటూ మేము కోరుకుంటున్నాము.